మీడియా మిత్రులకు నమస్కారములు. నేను ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం, నేను చేసినటువంటి సేవలను మీడియా ద్వారా ప్రజలతో పంచుకోవాలనేటువంటి ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. నేను మా ఊరు అనంతపురం జిల్లాలోని బెలుగుప్ప మండలంలో గల ఒక మారుమూలలో ఉన్నటువంటి బ్రాహ్మణపల్లి అనేటువంటి గ్రామము. మా నాన్నగారి పేరు శ్రీ మేకల హనుమంతప్ప గారు, మా అమ్మగారు పేరు హనుమక్క గారు. నేను మా ఊర్లోనే ప్రాథమిక విద్యను చదువుకున్నాను. ఆ తర్వాత అక్కడ దగ్గరలో గలటువంటి నరసాపురం అనేటువంటి ఊర్లో ఆరు ఏడు తరగతులు చదివినాను. ఆ తర్వాత కళ్యాణదుర్గంలో పదో తరగతి వరకు చదువుకున్నాను. తర్వాత అనంతపురంకి వచ్చి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివినాను. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బీకాం వరకు చదువుకున్నాను. ఆ తర్వాత ఎస్వి యూనివర్సిటీ నుండి ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివాను. తర్వాత అనంతపురంలో గలటువంటి మన విజయనగర్ లా కళాశాలలో బిఎల్ లా డిగ్రీ కూడా చదువుకున్నాను. ఆ తర్వాత నేను అంచెలంచెగా ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తూ ఏపీపీఎస్సి గ్రూప్ ఏ సెలక్షన్స్లో ఆఫీసర్గా వచ్చి సహకార శాఖలో నేను జిల్లా అధికారిగా పనిచేశాను. నేను కడపలో జిల్లా అధికారిగా పనిచేస్తూ ఉండి తర్వాత అనంతపురంకు బదిలీపై వచ్చాను. ఇక్కడనే నేను విజయవంతంగా సిన్సియర్ ఆఫీసర్గా పనిచేసి ప్రభుత్వం చేత అనేక అవార్డులు కూడా అందుకున్నాను. తర్వాత నేను రెండు వేల పదమూడులో రిటైర్డ్ అయ్యాను. నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుండే అనేకమైనటువంటి సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నాను. నాకు ప్రజలతో చా చా ప్రజలకు కావాల్సినటువంటి లోన్లు ఇప్పించడంలోను, తర్వాత మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి బీద వాళ్లకు బోర్లు మోటార్లు వేయించడంలోను, రైతులకు సహాయం చేయడంలోను, తర్వాత బీద వాళ్లకు ఈ ఇండ్ల స్థలాలు ఇప్పించడంలోను, తర్వాత భూముల పట్టాలు ఇప్పించడంలోను, ఇట్లా అనేకమైనటువంటి కార్యక్రమాలని చేస్తూ వచ్చాను. నా వృత్తిరీత్యా ఉద్యోగం చేస్తూ ప్రవృత్తిరీత్యా సేవారంగంలోను మరియు సాహితీ సాహిత్య రంగంలో కూడా నాకు చాలా ప్రవేశం ఉంది. నే ఇటీవల నేను రాసినటువంటి ప్రపంచం పరిగెడుతుంది అన్నటువంటి ఒక కవితకు రాష్ట్ర స్థాయిలో ప్రథమ బహుమతి అందుకున్నాను. ఆ తర్వాత ప్రపంచ నాటకోత్సవాల సందర్భంగా నా ఇంకెంతకాలం అన్నటువంటి ఒక నా నాటికను ఆల్ ఇండియా రేడియో వాళ్ళు సెలెక్ట్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రేడియో స్టేషన్ల నుంచి ఒకేసారి ప్రసారం చేశారు. ఆ తర్వాత నేను ఎంఎస్ కోటారెడ్డి సినీ దర్శకుడి యొక్క దర్శకత్వంలో దూరదర్శన్లో వస్తున్నటువంటి సీతారామ చిట్టపటలో అనేటువంటి టీవీ సీరియల్లో కూడా అనేకమైనటువంటి ఎపిసోడ్లు యాక్ట్ చేశాను. తర్వాత కిరీటం అనేటువంటి ఒక సినిమాలో కూడా నేను యాక్ట్ చేశాను. ఇలా సాహిత్య రంగంలోనూ మళ్ళీ సేవా రంగంలోనూ అనేక విధాలా నేను కృషి చేస్తూ నాకున్నటువంటి ఆ ప్రజలతో ఈ ఉన్నటువంటి సంబంధాలను కొనసాగిస్తూ ప్రజలతో మమేకమవుతూ ఉద్యోగం రిటైర్డ్ అయిన తర్వాత కూడా నేను చాలా విషయాల్లో ప్రజలతో సన్నిహితంగా ఉంటున్నాను.
నేను చేస్తున్నటువంటి నా సేవలకు గుర్తింపుగా నాకు అనేకమైనటువంటి అవార్డులు కూడా వచ్చినాయి. చాలాసార్లు జిల్లా కలెక్టర్ వారు నాకు ఉత్తమ అధికారిగా ప్రశంసలు అందిస్తూ అవార్డులు ఇచ్చి ఉన్నారు. తర్వాత లాస్ట్ ఇయర్ నాకు తెలంగాణ సాంస్కృతిక శాఖ మరియు హైదరాబాద్ గజల్ ఫౌండేషన్ వారు సంయుక్తంగా నిర్వహించినటువంటి ఒక కార్యక్రమంలో హైదరాబాద్లో గల తెలుగు లలిత కళాతోరణంలో సేవారంగంలో నాకు అవార్డును కూడా ప్రదానం చేసి ఉన్నారు. ఈ ఇటీవల ఈ మధ్యలో మొన్ననే జరిగినటువంటి హైదరాబాద్లో జరిగినటువంటి ఉగాది జాతీయ పురస్కారాల్లో వాల్మీకి ఫౌండేషన్స్ వారు మరియు ఈ
భారతీయ సాహితీ సాహితీ అనుబంధ ఫౌండేషన్.
భారతీయ సాహితీ అనువాద ఫౌండేషన్ వారు నిర్వహించినటువంటి ఒక కార్యక్రమంలో నా సేవలకు సాహిత్యానికి గుర్తింపుగా నాకు జాతీయ పురస్కారాన్ని అందజేశారు. ఈ విషయాల్ని మీతో పంచుకోవాలని చెప్పి నేను మీడియా మిత్రుల ద్వారా మీ ముందుకు వచ్చాను. నేను ఇంకా నా ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక అభిరుచితో నేను రిటైర్డ్ అయినా కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నాను. అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు ప్రాథమిక పాఠశాలలో చదువుతున్నటువంటి బీద విద్యార్థులకు వాళ్ళకు పుస్తకాలు, పెన్నులు, తర్వాత నోట్బుక్లు ఇవన్నీ అందించే కార్యక్రమం కూడా చాలా విషయాలు చేశాను. తర్వాత కొంతమంది మానసికంగా వికలాంగులై తిరుగుతున్నటువంటి అలాంటి కొంతమంది వ్యక్తులను తీసుకుని వచ్చి వాళ్ళకు ప్రభుత్వ సైకియాట్రీ డిపార్ట్మెంట్లో ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళు కొన్ని కొన్ని సేవా ఆశ్రమాల్లో కూడా చేర్పించినాము. మాకు తోడుగా మా నా కూతురు ఎం శశికళ అని చెప్పి ఆమె ఎంఏ బీఈడి చేసి ప్రభుత్వ టీచర్గా కూడా పనిచేస్తుంది. ఆమె కూడా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలని నాతో పాటుగా చేస్తున్నారు. మేము ఈ విధంగా మా సేవలను కొనసాగిస్తూ మేము ప్రజలకు అతి దగ్గరగా మమేకమై ఉంటున్నాము. ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తూ మా సేవలు ఇంకా కొనసాగించడానికి మాకు సహాయ సహకారాలు అందించాలని, మీడియా మిత్రులు కూడా మా సేవలను గుర్తించి మమ్మల్ని ముందుకు తీసుకుపోవాలని మిమ్మల్ని కోరుకుంటూ, మరి ఈరోజు ఈ అవకాశాన్ని ఇచ్చి నన్ను ప్రజలకు ముందుకు తీసుకువెళ్ళినటువంటి మీడియా మిత్రులకు మరొకసారి నేను కృతజ్ఞతాభివందనలను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మారెప్ప గారు, మీరు ఇన్ని సేవలు చేస్తారు కదా, ఈ సేవకు ప్రతిఫలం ఏమన్నా ఆశిస్తారా?
అవును సార్. ప్రతిఫలం, సేవలకు ప్రతిఫలం ఏం ఆశిస్తాం సార్? ప్రజలకు సేవలు చేయడం అన్నదే ఒక గొప్ప విషయము. ఏమంటే వ్యక్తులు ఎవరైనా సరే నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి ఒక పేద వ్యక్తులకు సహాయం చేయడం అన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి తృప్తి ఇంక దేంట్లోనూ కూడా లభించదు. కాబట్టి సేవను ఆశించి మనం ప్రతిఫలాన్ని ఆశించి చేస్తే దాన్ని సేవ అనరు, దాన్ని వ్యాపారం అంటారు. సేవలకు ఎప్పుడు కూడా వ్యాపార దృష్టితో చూడకూడదు. సేవను స్వచ్ఛందంగా మాత్రం ప్రజలకు చేయాలి. ఎందుకంటే మదర్ తెరిసా గారు ఎక్కడి నుంచో ఈ దేశానికి వచ్చి అనేకమైనటువంటి నిస్సహాయ సమాజంలో ఉంటున్నటువంటి నిస్సహాయులకు సేవ చేసి ఆమె భారతరత్న అవార్డు కూడా అందుకున్నారు కదా. ఇటీవల మన అనంతపురం జిల్లా మనం ప్రపంచంలోనే, ఆసియాలోనే మనకు డ్రాట్ డిస్టిక్గా పేరుంది. మళ్ళీ ఇలాంటి డిస్టిక్లో ఉన్నటువంటి నిరుపేదలకు సేవ చేయాలని చెప్పేసి ఫాదర్ ఫెర్రర్ గారు కూడా వచ్చి అనేకమైన సేవా కార్యక్రమాలు చేశారు కదా ఎంతో కాలం నుంచి. మరి వీళ్ళంతా ఏమైనా ప్రతిఫలాన్ని ఆశించి సేవ చేశారా? కాబట్టి సేవను ఎప్పుడు కూడా మనం ప్రతిఫలాన్ని ఆశించి చేయకూడదు. స్వచ్ఛందమైన హృదయాలతో మాత్రమే సేవ చేయాలి అని మీకు విన్నవించుకుంటున్నాను.
ఇంతవరకు మీరు రిటైర్డ్ అయినారు కదండి, అంటే మీ రిటైర్డ్ అయిన స్టాఫ్ అంతా, మీ యూత్ ఉంటారు కదా, మీ ఫ్రెండ్స్ అంతా, వాళ్ళు కూడా కలుపుకొని పోవాలన్నా ఈ సే ఈ సేవా కార్యక్రమాల్లో.
సార్. సార్ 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 మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మాతో పాటు వచ్చి సేవలు చేసుకో సేవలు చేస్తూ పాలు పంచుకుంటామంటే మేము ఆనందంగా వాళ్ళని మాతో పాటు తీసుకెళ్తున్నాము, వాళ్ళని ఆహ్వానిస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు సేవ చేయాలనేటువంటి మనస్తత్వం కూడా చాలామందిలో పెరుగుతుంది. సేవ చేయాలని కూడా చాలామంది సంస్థలు కూడా వెలిసినాయి. మన కరోనా వచ్చినప్పుడు కూడా అనేక మంది చాలా నిస్సహాయులు.